Hi friends, welcome back to my channel. చూడండి, ఇంకా ఇదైతే సండే వ్లాగ్ అనమాట. మార్నింగ్ టు ఈవినింగ్ లాగా మనకు సండే వచ్చిందంటే రెస్ట్ అనుకుంటాం, కానీ అది మన భ్రమ. అసలు రెస్టే ఉండదు, ఎక్స్ట్రా పని ఉంటుంది. పైగా మిగతా రోజులలో అయినా కొద్దిగా రెస్ట్ ఉంటుందేమో, కానీ సండే రోజు అస్సలు రెస్ట్ ఉండదు. చూడండి, నేను ఇంకా పిల్లలు లేవలేదు, పొద్దున్నే లేచి ఇల్లంతా కసు దొబ్బేసి ఫ్లోర్ క్లీన్ చేసుకుందాం అనేసి అయితే పెట్టుకున్నాను. ఇంకా కిటికీలు ఓపెన్ చేద్దాం, ఇక్కడి నుంచి చల్లగాలి వస్తుంది అనేసి ఓపెన్ చేశాను. ఇంకా మాప్ పెట్టాలి కదా, మాప్ పెట్టే ముందు నేను ఒక చిన్న క్లాత్ తడుపుకొని ఫ్రిడ్జ్ను, డోర్సు, కడుపు మాండ్లు అవన్నీ క్లీన్ చేసుకుంటాను. ఫస్ట్ చిన్న క్లాత్ అయితే మనకి బండలు తుడిచే కట్టెతో రాదు కదా సరిగ్గా తుడవడానికి అనేసి చిన్న క్లాత్ తీసుకొని డోర్సు, ఫ్రిడ్జ్, ఇవి కబోర్డ్లు, ఇంకా అన్నీ ఏమేమి ఉన్నాయి కిటికీలు అవన్నీ అయితే క్లీన్ చేసుకుంటాను. చూడండి, ఇక్కడ కొటేషన్ బాగుంది కదా, చదవండి నిదానంగా, నాకు చదివి వినిపించేంత టైం అయితే లేదు. మా డోర్కి అయితే ఉంది అది, ముందున్న వాళ్ళు అతికించారనమాట. ఇంకా డ్రెస్సింగ్ టేబుల్, టీవీ మొత్తం ఇంకా అంతా క్లీన్ చేసుకుంటాను చిన్న క్లాత్తో. ఇంకా అంతా క్లీన్ చేసుకున్న తర్వాత ఫ్లోర్ కూడా క్లీన్ చేసుకుంటాను. ఇంకా పిల్లలు లేవకముందు ఈ పనులన్నీ చేసేసుకోవాలి, పై పనులు మొత్తము. చూడండి, ఇట్లా ఉంటుంది పని అయితే. కానీ మామూలుగా అయితే సండే రెస్ట్ అంటాం, కానీ అస్సలు ఉండదు. ఎక్స్ట్రా పని చెప్పాను కదా, ఎక్స్ట్రా పని ప్రతి ఒక్కరికి ఉంటుంది. పిల్లలు లేట్ లేస్తారు, టిఫిన్ లేటే, లంచ్ లేటే, అన్నీ లేటే. స్కూల్ ఉందనుకో టైం టు టైం అన్నీ కరెక్ట్ అయిపోతాయి. చూడండి, ఇంకా అంతా క్లీన్ అయితే చేసేసుకున్నాను. ఇంకా నేను కొద్దిగా ఫ్రెష్ అయ్యి ఇంకా బ్రేక్ఫాస్ట్ కోసం అయితే ప్రిపేర్ చేయాలి. ఇంకా బయట మొత్తం లోపల అంతా క్లీన్ అయితే అయిపోయింది. ప్రశాంతంగా ఉంటుంది ఇట్లా ఇంట్లో ఇల్లు కనుక క్లీన్గా ఉందనుకో. ఇంకా ప్రశాంత్ పిల్లలు అయితే పడుకున్నారు. ఈలోపు టిఫిన్ చేసేసి ఇంకా వాళ్ళని లేపి స్నానాలు చేపియాలన్నమాట. టిఫిన్ కోసం అయితే ఉప్మా అయితే చేస్తున్నాను ఈరోజు అయితే. ఇంకా ముందు రోజు ఇడ్లీలు తిన్నాం, ఆ ముందు రోజు దోశలు, పెసరట్టు అన్నీ తిన్నాం. ఇంకా ఉప్మా తినలేదు కదా అనేసి ఉప్మా అయితే చేసేస్తున్నాను. ఇది ఒక తలనొప్పి, టిఫిన్ ఏం చేయాలో అర్థం కాదు, రోజు చేసినటివేనా అనిపిస్తుంది. ఇంకా అవి తప్ప మనం ఏం చేస్తాం, రొట్టె. నేను ఒక్కొక్కసారి రొట్టె వెజిటేబుల్ కర్రీ కూడా చేస్తాను, ఏదో ఒకటి అన్నీ ఏదో ఒకటి వెజిటేబుల్స్ ఉంటాయి కదా కూరగాయలు, ఏదో ఒకటి చేస్తాను. అయినా కూడా ఏం చేయాలో ఆలోచించడానికే సగం జీవితం అయిపోతుంది, వంటలు ఏం చేయాలనేసి. ఇంకా టిఫిన్ అయితే అయిపోయింది, రెడీ చేసి పెట్టాను. ఇంకా పిల్లల్ని లేపి స్నానాలు చేయించాలి. మా వాడు చూడండి లేపుతుంటే నవ్వుతున్నాడు. ఇంకా వీళ్ళని లేపేసరికి ఎనిమిదిన్నర అయితే అయింది టైం. ఇంక వీళ్ళని లేపి స్నానాలు చేపియాలి. ఈ వీక్ అయితే ప్రేయర్కి అయితే వెళ్ళలేదు, ఇంక ఇంట్లోనే ప్రేయర్ చేసుకుంటాం అందరం కలిసి. ఇంకా వెళ్ళినా వెళ్ళకపోయినా సండే రోజు అయితే ఇంట్లో అయితే ప్రేయర్ చేసుకుంటాము. ఇంకా వీళ్ళకైతే స్నానాలు చేపించి రెడీ చేయించాను. ఈలోపు కిందింటి పాప ఇంకా ఏదో మ్యారేజ్ ఫంక్షన్కి ఏదో వెళ్ళాలక్క, నాకు కొద్దిగా శారీ కట్టించి జడ వేయవా అని అయితే వచ్చేసింది. ఇంకా అమ్మాయికి జడ వేసి శారీ అయితే కట్టించాను. అక్క అక్క నన్ను ముందు నుంచి తీయద్దక్క, నా ఫేస్ వద్దక్క అని చెప్పింది, అందుకే తనని తీయలేదు. ఇంకా ఆమె ఆమెకు శారీ కట్టించి ఆమెకు జడేసి ఆమె వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మా పిల్లలు రెడీ అయ్యారు కదా, ప్రేయర్ అయితే చేసుకుందరు అని అంటే ప్రేయర్ అయితే చేసుకుంటున్నారు పిల్లలు.
ఇంకా వాళ్ళు ప్రేయర్ చేసుకొని హోంవర్క్ రాసుకుంటాం అనేసి అయితే రాసుకుంటున్నారు. ఇంకా సాటర్డే కదా కొద్దిగా రాసుకున్నారనమాట హోంవర్క్. ఇంకా సండే కదమ్మా రేపు రాసుకుంటాంలే అని చెప్పారు. అందుకే స్నానాలు చేసి రాసుకుంటున్నారు. ఇంక ఈలోపు నేను ఫ్రెష్ అయ్యి స్నానం చేసి నేను కూడా ప్రేయర్ చేసుకొని ఇంకా టిఫిన్ చేద్దాం రండి అని అంటే ఇంకా రాసేది మధ్యలో వదిలేసి వచ్చారు. ఇంకా ఉప్మా కాకరకాయ పొడి పెట్టాను వాళ్ళకైతే. ఇంకా నేను కూడా పచ్చిమిర్చి పచ్చడితో తినేసి ఇంకా వాళ్ళు రాసుకుంటుంటే బట్టలు అయితే నానబెడుతున్నాను. ఇవి ఒక్కరోజు ఉతకకపోయినాం అనుకో మరుసటి రోజుకి ఇంకా అసలు డబల్ అవుతాయి. అవి ఉతికేదానికంటే ఆ రోజు ఆ రోజు ఉతుక్కుంటేనే బెస్ట్ అనిపిస్తుంది నాకైతే. ఇంకా ఎక్కువసేపు కూర్చోాలి, ఎక్కువసేపు బట్టలు తేవాలి, ఇంకా ఆ పని చేయలేము. అందుకే కొన్ని ఉన్నప్పుడు ఉతికేసుకుంటాను నేనైతే. ఇంకా నేనైతే బట్టలు నానబెట్టాను ముందుగా అయితే. ఇంకా టిఫిన్ చేసినవన్నీ కడిగి పెట్టాలి. ఇంకా అన్నం కోసం బియ్యం కూడా నానబెట్టాను. కుక్కర్లో మటన్ అయితే పెట్టాను. ఇంక ఇదైతే పలావ్ చేద్దామనేసి ఇంకా ఈ అంట్లు వేసుకునే స్టాండ్ కూడా క్లీన్ చేద్దామనేసి అంట్లు అయితే వేయలేదు. ఇంకా చూడండి వైట్ రైస్, ఇదైతే మటను. ఇంకా ఇవి పలావ్ కోసం బాస్మతి రైస్ నానబెట్టి పెట్టుకున్నాను. ఇంకా అన్నీ కట్ చేసి రెడీగా అయితే పెట్టుకున్నాను. ఇంకా సండే వచ్చిందంటే చెప్పాను కదా ఏదో ఒకటి పని. బా మామూలు టైంలో అయితే స్కూల్కు టిఫిన్ చేసి మధ్యాహ్నం పప్పు అన్నమో లేదా కర్రీ చపాతీ ఏదో ఒకటి చేస్తే సరిపోతుంది. కానీ సండే వచ్చిందనుకో నాన్ వెజ్ తినే వాళ్ళకంటే నాన్ వెజ్ కంపల్సరీ కదా. ఇంకా సండే వచ్చిందంటే ఈ నాన్ వెజ్ వంటలు చేయాలంటే పెద్ద ప్రాసెస్. ఇంకా చూడండి ఇంకా నేను వంట అయితే చేస్తుంటే మా అమ్మాయి తనకి ఇష్టమైన లాస్ట్ ఇయర్ బుక్లో పిక్స్, యానిమల్స్ పిక్స్ కానీ బర్డ్స్ కానీ తనకి ఇష్టమైనవన్నీ కట్ చేసుకొని ఒక అట్ట ముక్కకైతే అతికించుకుంటుంది. ఆమెకి ఇట్లా చేయడం అంటే ఇష్టం అనమాట. ప్రాజెక్ట్ వర్కులు అంట అవి ఆమెకి ఇచ్చినారని కట్ చేసుకొని చేసుకుంటుంది. ఇంకా జామ పండు కట్ చేసేసి తినుకుంటూ ఇద్దరైతే కట్ చేసుకొని అతికించుకుంటున్నారు. చూడండి ఇంకా ఆమె చేసినని గొప్పగా అయితే చెప్పుకుంటుంది.
హాయ్ ఫ్రెండ్స్, నేనైతే బొమ్మలు అతికిచ్చాను.
మా అమ్మాయి చేసినది మీకు కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేసేయండి.
నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్.
పిల్లలకి ఇలా యాక్టివిటీస్ నేర్పించామంటే వాళ్ళకి దాని గురించి తెలుసుకోగలుగుతారు. ప్రాజెక్ట్ వర్క్ అని మా పాప ఎంత బాగా చెప్తుంది దాన్ని.
అమ్మా.
ఇంకా పన్నెండు దాటింది టైం అయితే. ఇంకా బట్టలు నానబెట్టాను కదా, వంట ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకా ఈ బట్టలు అయితే ఉతకాలి. చూడండి బట్టలు అయితే ఉతుకుతున్నాను. ఈలోపు ఇంకా మా మామ అయితే వచ్చాడు పిల్లల్ని పిలుచుకుపోతా అనేసి. ఇంకా సండే హాలిడే కదా వచ్చేది, ఇంకా మా అత్త వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోతారనమాట. మా అత్త వాళ్ళంటే మా ఆయన అమ్మ వాళ్ళు అనమాట. ఇంకా వాళ్ళకి అక్కడికి వెళ్ళాలంటే సంబరం అసలు. ఇంక ఇక్కడ నేను కొడతా అడుస్తా అనేసి అక్కడైతే వాళ్ళ ఇష్టం వచ్చినట్టు చేయొచ్చు, రాజ్యం వాళ్ళదనమాట అక్కడ. ఇంకా బట్టలన్నీ ఉతికేసి ఆరేసాను అనమాట. ఇంకా టైం కూడా ఒకటి దాటింది, ఒకటి కావస్తుంది అనుకుంటా టైం అయితే ఒకటి దాటింది. ఇంకా వంట కూడా పూర్తి అయిపోయిందని చెప్పాను కదా. ఇంక ఈ బాటిల్స్ అయితే క్లీన్ చేశాను. వీక్స్ వన్స్ కంపల్సరీ క్లీన్ చేస్తాను అనమాట. పిల్లలకి వాటర్ పోసి పెడతాం కదా, అందులో ఇంకా పాచి కానీ అట్లా ఉంటుందనేసి నేను కడిగేస్తాను. రెండు బాటిల్ స్కూల్కి పెడతాను, రెండు ఇంట్లో తాగడానికి రెండు బాటిల్ సపరేట్ సపరేట్ అనమాట వాళ్ళకి. ఇంకా వంటలు కూడా పూర్తి అయిపోయి మటన్ కూడా వేరే పాత్రలో వేసి పెట్టాను కుక్కర్లో నుంచి తీసేసి. ఇంక ఈ వంటలు పూర్తి అయినాయి కదా, మళ్ళీ రొట్టె చేయాలి పైగా. అబ్బా చెప్పాను కదా సండే వచ్చిందంటే పని ఎక్స్ట్రానే ఉంటుంది కానీ తగ్గేదే ఉండదు పని. చూడండి ఇంకా రొట్టెలు అయితే చేయాలి. రొట్టె చేయడం స్టార్ట్ అయితే చేశాను. రొట్టె చేసేటప్పుడు నాకు ఒక సంఘటన ప్రతిసారి గుర్తొస్తుంది. ఫస్ట్ టైం మనం రొట్టె చేయడం నేర్చుకునేటప్పుడు రొట్టె కంపల్సరీ విరిగిపోతుంది కదా, వేయడానికి అయితే రాదు. కొట్టడం అయితే బాగానే కొట్టేదాన్ని, వేయడానికి రాక ఇరిగిపోయేది రొట్టె. అలాంటప్పుడు మా అమ్మ ఏమనేదంటే రొట్టె విరిగిపోయింది అంటే నేను తినేటప్పుడు ఎలాగో చుంచుకునే కదమ్మా తినేది, తుంటలు ఉంటే ఏమవుతుందిలే అనేదాన్ని. మా అమ్మ అప్పుడు నవ్వేది, ఎట్లా చెప్తుందో చూడనేసి. అట్లుంటుంది మనం నేర్చుకునేటప్పుడు చుంచుకునే కదా తినేది, అట్లా సామెతలు వేసేవాళ్ళము. కానీ ఇప్పుడు మా ఇద్దరు అన్న వాళ్ళకి వదినలు అయితే వచ్చారు కదా, వాళ్ళు అంటుంటారు మా అమ్మ చెప్పేది వాళ్ళకి ఇట్లా అంటుండే సుష్మా అనేసి. నా పేరైతే సుష్మా అండి. ఇంకా వాళ్ళు వదిన నువ్వు ఇట్లా అనేదానివంట కదా అని అడుగుతారు నన్ను. చిన్న చిన్న రొట్టెలు చినిగిపోయినట్టు ఉంటే చుంచుకొని తినేదే కదా అనేదానివంట కదా అని అడుగుతారు. చూడండి ఈ చిన్న చిన్న రొట్టెలు అయితే మా చిన్న కూనలకు, రెండు కూనలకు వాళ్ళు లేరు కదా, వచ్చినాకైనా తింటారనేసి రెండు చిన్న రొట్టెలు అయితే చేశాను. బాగా పొంగాయి కదా రొట్టెలు పూరీల్లాగా. ఇంకా వంట అయితే పూర్తయింది. గ్యాస్ మొత్తం క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి మనం రొట్టెలు కాల్చిన పెన్నాన్ని అడ్డం ఉందనేసి వెంటనే సింకులు అయితే వేయకండి. ఆ సింకులో వేసినప్పుడు ఆ తడి పడి పెన్నాలు బొక్కలు పడే అవకాశం ఎక్కువ ఉందన్నమాట. అట్లయితే చేయకండి. ఇంకా వంటలు అయితే పూర్తి ఇక్కడైతే పెట్టేశాను. ఇంకా రెండు కావస్తుంది టైం అయితే. ఇంకా మా ఆయన వచ్చాక తినేసేయాలి. ఇంకా అన్నీ రెడీ అయితే పెట్టాను. ఇంకా అన్నం, పలావు, మటన్ కర్రీ, జొన్న రొట్టెలు, ఆనియన్ లెమన్. ఇంకా తినేస్తున్నాం మా ఆయన వచ్చిన తర్వాత. పిల్లలు లేరు కదా, ఇంకా పిల్లలు మా అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళారు, అక్కడే తినేస్తారనమాట మధ్యాహ్నం భోజనం. ఇంకా సాయంత్రం వస్తారు వాళ్ళు. తినేసరికి మూడు దాటింది. అది మా టీవీలో బాబు సినిమా అంట, బాగుంది బాపు అనే సినిమా. అది చూసుకుంటూ ఉండిపోయాను. ఇంక ఈలోపే టైం ఐదు కావస్తుంది అనేసి మళ్ళీ ఇంకా సినిమా అయిపోయిన తర్వాత లేచి మళ్ళీ ఈవినింగ్ కస కొట్టాలి కదా, మళ్ళీ ఈవినింగ్ కస అయితే కొట్టాలి. ఇంకా అంతా క్లీన్ అయితే చేసుకుంటాను. ఆల్మోస్ట్ లైట్లు ఆఫ్ చేసుకుంటాం కదా మనం, ఒక్క రూమ్లో ఉంటాం ఒక్క లైటే పెట్టుకుంటాం. అందుకే లైట్ ఆన్ చేసి మొత్తం అంతా కస అయితే దొబ్బేసుకుంటున్నాను. ఇంకా ఈ కిచెన్ రూమ్లో, హాల్లో మొత్తము. ఇంకెక్కడండి రెస్ట్ ఉండేది. ఆదివారం ఆడవాళ్ళకు సెలవు అనే సినిమా అయితే వచ్చింది కానీ ఆదివారం ఆడవాళ్ళకు సెలవు అయితే రాదు, రాలేదు కూడా. పని ఎక్కువే కానీ తక్కువ అయితే ఉండదు. ఇంకా అంతా కసు కొట్టేసి ఇంకా ఆరేసినాం కదా బట్టలన్నీ తీసుకొచ్చాను అనమాట. బయటివి అయితే తీసుకొచ్చి ఇంక ఇంట్లో వారేసి మళ్ళీ బయట కూడా కసు కొట్టాలి. బయట కొడతాను కానీ మెట్లంతా కొట్టను. ఆయనతో మనం కొద్దిగా ముందర ప్లేస్ ఉంది కదా మాకి, ఆయనతో కొట్టేసుకుంటాను అనమాట. ఇంకా పొద్దున కొట్టి క్లీన్ చేశాను కదా బండలు అనేసి ఇంత మాత్రం కొట్టుకుంటాను. స్టెప్స్ అన్నీ అయితే కొట్టనండి. ఇంకేమో నాకు కొట్టబుద్ధి కాదు సాయంత్రం మెట్లు, ఇంత కొట్టేసుకుంటాను. ఇంకా బయట కూడా కసు కొట్టేసి వచ్చి ఇంకా బట్టలు అయితే మడత పెట్టాలి. ఇంకా నాలుగు జతలు అండి, రోజుకు నాలుగు జతలు. అందుకే నేను రోజు రోజు ఉతికేసుకుంటాను. ఇంకా టైల్ కూడా ఉతికాను అనమాట. ఇంకెవరి ప్లేస్లో వాళ్ళు పెట్టాలి బట్టలు అయితే కబోర్డ్లో, ఎవరి ర్యాక్ వాళ్ళకి.
ఇంకా మడతేసి ఇవన్నీ సర్ది పెట్టాను అనమాట. ఇంకా ఇవి సర్ది ఒక పది నిమిషాలు కాగానే ఇంకా మా పిల్లలు అయితే వచ్చేస్తున్నారు టప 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 అనుకుంటా మెట్ల మీద. వస్తూ వస్తూనే దాన పట్టుకొచ్చుకున్నారు, ఐస్ క్రీమ్లు, జ్యూసులు. మళ్ళీ బిల్లు చూపిస్తున్నారు, ఇంత అయిందమ్మా అని. అది దానిమ్మ జ్యూస్, ఇది చాక్లెట్ ఫ్లేవర్ ఐస్ క్రీమ్ అయితే తెచ్చుకున్నారు. వాళ్ళ బాబాయ్ అయితే కొనిచ్చుకొచ్చుకున్నారంట. పార్క్ పోయి ఐస్ కొనుక్కొని వచ్చినారు. అయినా కూడా తృప్తి లేదు. మా ఆయన లాస్ట్ వీక్ నేను పార్క్ మళ్ళీ మళ్ళీ నెక్స్ట్ సండే తీసుకెళ్తలే అని చెప్పారు కదా అనేసి వాళ్ళ నాన్న రాగానే మళ్ళీ పార్క్ వెళ్ళాలని చెప్పారు. ఇంక ఈ లోపు అయితే టీ అయినా పెట్టేసి టీ తాగేసి వెళ్ళిపోదాం అనేసి టీ అయితే పెడుతున్నాను నేను. ఇంకా వాళ్ళకి తనివి తీరలేదు. అక్కడ మున్సిపల్ పార్క్ అని ఉంది కదా, దానికైతే వెళ్ళొచ్చారనమాట వాళ్ళ బాబాయ్ పిల్లలు. ఇంకా అది అందులో ఏం లేవంటే ఆడుకోవడానికి మళ్ళీ చెరువు కట్ట పార్క్ పోవాలని ప్లాన్ అయితే వేశారు. ఇంకా టీ తాగండి వెళ్ళిపోదామంటే టీ అయితే తాగుతుంది మా పాప. టీ తాగి ఇంకా రెడీ అయ్యాము అందరం. రెడీ అయ్యి ఇంకా చెరువు కట్ట పార్క్ అయితే బయలుదేరాము. ఏదన్నా చెప్పామంటే కంపల్సరీ తీసుకెళ్ళాలి, లేకుంటే ప్రాణం తింటారు వీళ్ళు. ఇంకా అక్కడ ఎంట్రీ టికెట్ అయితే తీసుకున్నాము. ఎంట్రీ టికెట్ అయితే టెన్ రూపీస్ అనమాట ఒక్కొక్కరికి. ఇంకా తీసుకొని ఇంకా షికారు మొదలు పెట్టారు. ఇంకా వాళ్ళ సంబరం అసలు వద్దులేండి, పట్టుకోవడానికి పగ్గాలు లేవు. ఇక్కడ చూడండి కొత్తగా పెట్టారు ఇది ఫ్యాన్సీ ఐటమ్స్. ఇంకా మా పాప పప్పులు కొని అమ్మ, హెయిర్ బ్యాండ్స్ కొని అమ్మ అంటుంది. ఆడ జుట్టే లేదు, అవి కొని ఇవి కొని అంటుంది. ఏహపా యావద్దులే అనేసి లోపలికైతే వచ్చాము. ఇంకా అవి చూడండి, అవి మెట్లు అయితే కొద్దిగా అట్లా ఇట్లా ఊగుతున్నాయి, అందుకే చిన్నగా ఎక్కుతున్నారు. చిన్నగా ఎక్కి ఇంకా శాతనైన కాడికి ఆడినారు, బాగా అలసిపోయేదాకా ఆడినారు. ఇదైతే బిల్డ్ డౌన్ గేమ్ అంట. అది వచ్చేటప్పుడు బెండ్ కావాలి, అది పైది వచ్చేటప్పుడు బెండ్ అయ్యి కింద ఉన్నప్పుడు జంప్ చేయాలి. బిల్డ్ డౌన్ గేమ్ అయితే ఎక్కించాను. ఇంకా అది ఆడి బుస్స పెట్టి అలసిపోయారు. ఇంకా కొద్దిసేపు కూర్చొని వాటర్ తాగి ఇంకా రిలాక్స్ అయ్యి కొద్దిగా బుస చల్లార్చుకొని వెళ్ళిపోదాంలే అనేసి కొద్దిసేపు అయితే కూర్చున్నాము. ఇంకా పార్క్లోకి వచ్చాక వదులుతారా, ఖచ్చితంగా ఏదో ఒకటి తినాల్సింది. ఆలు స్టిక్స్ ఇవి తీసుకున్నారు, అలాగే ఒక పాప్కార్న్ తీసుకొని తిన్నాము మేము. ఇంకా నలుగురము మటన్ చేసుకున్నాం, వద్దులేనంటే కూడా వినలేదు, తినాల్సిందే అనేసి తిన్నాం. తినేసి ఇంకా రిటర్న్ అయితే బయలుదేరాము. చూడండి ఐఫిల్ టవర్ దగ్గర ఫోటో దిగడానికి అవకాశమే లేదు, మంది ఎక్కువ ఉన్నారనేసి వెళ్ళిపోదాం పని వెళ్ళిపోయాము. ఇంకా మా ఆయన బైక్ తీసుకొచ్చాడు. ఇంకా ఇంకా రిటర్న్ అయితే ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. సండే ఇలా సాగింది చూడండి మాదైతే, మార్నింగ్ టు ఈవినింగ్ లాగ్ ఇది. ఇంకా ఇంటికి అయితే వచ్చిన తర్వాత ఇంకా భోజనాలు ఉన్నాయి కదా, ఇంకా మధ్యాహ్నం చేసినవి మిగిలిపోయాయి అనమాట, ఇంకా అవే తినేయాలి. ఇవి చూడండి చిన్న నోట్లు, రెండు వందల నోట్లు, ఐదు వందల నోట్లు డబ్బులు అని తెచ్చుకున్నారు మా అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మధ్యాహ్నం. ఇంకా వాళ్ళకి చిన్న చిన్న రొట్టెలు చేశాను కదా, అవి వేసుకొని అయితే తింటున్నారు.
ఇంకా తిన్న తర్వాత ఇంకా నేనైతే ఈరోజు అయితే అంట్లు అయితే కడగలేదు. పోనాయన ప్రతిరోజు కడిగేదే పా, ఇంక ఈరోజు ఓపిక లేదనేసి అంట్లయితే ఏం కడగలేదు. పిల్లలకి ఇంకా పొద్దున్నకి బాదం పప్పులు అయితే నానబెడుతున్నాను. ఇంకా అవి నానబెట్టి పడుకుంటాను పా, పొద్దున కడుక్కోవచ్చు అని. టీ తాగినట్టు కూడా ఏం కడగలేదు. ఇంక ఇదే అండి మార్నింగ్ టు ఈవినింగ్ కాదు, నైట్ లాగు, మార్నింగ్ టు నైట్. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం bye bye, thank you for watching.